ప్రతిపక్షాలు కూడా వారి ఆరోపణలు విమర్శలు చేస్తున్నారు కదా. ఎన్నికలు నిర్వహించక 2 సంవత్సరాలు అవుతుంది, గ్రామాలు కుంటపడిపోయినాయి అని అటు బీఆర్ఎస్ బీజేపీ ఆరోపణలు చేస్తూనే ఉంది, విమర్శలు చేస్తూనే ఉంది ప్రభుత్వం పైన. మరి ప్రభుత్వం ఇప్పుడు ఎన్నికలకు ఏ విధంగా వెళుతుంది, ఏ విధంగా ఎన్ని అంటే గ్రామ పంచాయతీలను మొత్తం పట్టం కట్టబోతుందా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలుగా మొత్తానికి సుదీర్ఘంగా 2 అంటే సంవత్సరాల అంటే రెండు ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్ళు కావడానికి వస్తుంది. అప్పటి నుంచి కూడా అంటే ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే సర్పంచ్ల సమయం కూడా ముగిసింది. అప్పటి నుంచి ఈ ఎన్నికలు జరగలేదు. ఇక సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి 3 దఫాలుగా ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే మొదటి దఫా ఎన్నికలు డిసెంబర్ 11వ తేదీన ఉదయం 7 గంటలకు జరగబోతుంది. మొత్తానికి ప్రజల ఈ ఎన్నికల్లో అధికార పార్టీకి వైపు ఉంటారు ప్రజలు, మరి ప్రతిపక్షాల వైపు ఉంటారు ప్రజలు అనేది చూడాల్సి ఉంది. మొన్న విమర్శలు ఆరోపణలు ప్రతిపక్షాలు చేస్తూనే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందని చెబుతూనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు వెళ్ళింది. సిట్టింగ్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ సో వ్యతిరేకత ఉందని చెప్తూనే సిట్టింగ్ స్థానాన్ని కూడా వ్యతిరేక విమర్శలు ఆరోపణలు ఎదుర్కొంటూనే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. మరి ఇక్కడ అప్పుడు అక్కడ సిటీలో జరిగిన ఎన్నికలు ఇప్పుడు గ్రామాలకు చేరుకున్నాయి. ఇప్పుడు గ్రామాల్లో స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. మరి అక్కడ ఏ విధమైన వాతావరణాలు ఉంటాయి, మరి ఏ విధంగా ప్రజలు అధికార పార్టీ వైపు ఉంటారంటే పార్టీకి సంబంధించినది ఇప్పుడు అంటే సింబల్తో పార్టీ సింబల్తో ఎన్నికలు జరగవు. కానీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు, మరి బీజేపీ బలపరిచిన అభ్యర్థులు ఇట్లా పోటీ చేశారు. మళ్ళీ బీజేపీకి అయితే గ్రామీణ స్థాయిలో అంతగా పట్టు లేదని జగమెరిగిన సత్యం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళ అధికారంలో ఉంది. మరి బీఆర్ఎస్ పార్టీ గ్రామీణ స్థాయిలో ఏ విధమైన ఓటు బ్యాంకు నిలబెట్టుకున్నది అనేది రేపు తెలియబోతుంది. మొత్తానికి ఈ రోజు నుంచి 15 రోజుల సమయం ఉంది. ఇక డిసెంబర్ 11వ తేదీన జరిగే ఎన్నికల ఫలితాలను బట్టి ఆరోపణలు విమర్శలకు ఒక ప్రజలు ఒక తీర్పు ఇచ్చినట్టే అవుతుందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఇక ప్రభుత్వాన్ని కూడా ఒక 2 ఏళ్ళ వరకు అంటే ఇప్పుడు 2 ఏళ్ళు కూడా ఇప్పుడు ఈ గ్రామీణ ఎన్నికలు గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిసిన వెంటనే మళ్ళీ అక్కడ హైదరాబాద్లో ఎన్నికలు జిహెచ్ఎంసీ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఆ ఎన్నికల వాతావరణం ఈ ఎన్నికల్లో వాతావరణ ఎఫెక్ట్ అక్కడ కూడా ఉండబోతుంది. మొత్తానికి మరోవైపు అంటే ఉప ఎన్నికలు కూడా ఖైరతాబాద్లో ఉప ఎన్నికలు వస్తాయని కూడా చెబుతున్నారు. దాన్ని పక్కన పెడితే అది ఎంతవరకు వాస్తవం ఏమనేది తెలియదు. సో మొత్తానికి గ్రామీణ స్థాయిలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక మొత్తాన్ని 4000 గ్రామ పంచాయతీల పరిధిలో ఎన్నికలు పైన 4000 పైచిలకు గ్రామ పంచాయతీలో మొదటి దఫా ఎన్నికలు జరగబోతున్నాయి. సుమారు 37,000 మంది వార్డు సభ్యుల కూడా పోటీ జరగబోతుంది. మరి ఏ విధమైన ఎన్నికలు జరగబోతాయి, ఏ విధమైన ఏర్పాట్లు, మొత్తానికి ఈ రోజు నుంచి ఎన్నికల కోడ్ గ్రామీణ స్థాయిలో ఎన్నికల కోడ్ ఉండబోతుంది. రాష్ట్రంలో ఎన్నికల.